నమస్తే ఫ్రెండ్స్, చికెన్ 555 అండి. మా అమ్మాయి ప్రిపేర్ చేసింది. కాకపోతే పెద్ద పెద్ద పీసులు తీసుకొచ్చారు. ఇవి కట్ చేయలేదండి, తను ఇలాగే చేసింది. చూడండి, చికెన్ అంతా క్లీన్ చేసిందండి. ముందు పసుపు, సాల్ట్ అన్నీ వేసి క్లీన్ చేసేసి అదంతా దాంట్లో వేసుకొని ఒక 2 ఎగ్స్, అలాగే కొద్దిగా మైదా పిండి అండి, కార్న్ఫ్లవర్ అండి ఒక 2 స్పూన్ అండి. ఇంతకీ క్వాంటిటీ కిలో అండి అది. అలాగే సోయా సాసు, వెనిగర్ అండి వేస్తున్నది. Vinegar, soya sauce, salt, pepper అండి, కొద్దిగా పొడి అంతా కల్పించిందండి. కారం అవి ఇవేటమ్మా అంటే అవే అవసరం లేదమ్మా అన్నదండి. అవండి కొద్దిగా సోయా సాస్ వేస్తున్నది. మొత్తం కలిపేసి వెంటనే ఫ్రై చేసి ఇవ్వచ్చు అందండి. కానీ ఒక 10 మినిట్స్ ఉంచాము మేము. ఈలోపు నేను ఆయిల్ పెట్టేశానండి. ఏంటంటే ఆయిల్ దగ్గర తను ఉంచనండి, అది వేగినప్పుడైనా చేసినప్పుడైనా అదైపోతుంది కదండి. మనలా పెద్దవాళ్ళ పిల్లలు జాగ్రత్తగా ఉండలేరండి, భయం. నేను అన్నీ వేయించానండి. ఒక్కొక్కటి వేసుకోవాలండి. ముందు మంచిగా హైలో పెట్టాను, తర్వాత సిమ్లో పెట్టానండి. లేదంటే లోపల వరకు ఫ్రై అవ్వవు కదండి. అది మంచిగా ఫ్రై చేసాను. చాలా టైం పట్టేస్తుందండి. కొంచెం కలర్ మారిన తర్వాత తీస్తానండి అవన్నీ. అలా ఒక్కొక్కటిగా తీసేసి మళ్ళీ మిగతావన్నీ మనం మంచిగా వేయించుకోవచ్చు. పిల్లలు ఏంటంటే మనం వండే గ్రేవీ కర్రీస్ అవి ఇష్టంగా తినరు కదండి. మరి వాళ్ళు మనం తింటుండగా వాళ్ళకి ఇలాగ ఏం పెట్టకుండా ఉండలేం కదా అని ఇలా తయారు చేస్తామండి. చెయ్యాలి పిల్లలకి. ఈలోపు ఏంటంటే తను ఆనియన్స్, తెల్లుల్లి కొంచెంగాను ఒక చిన్న ముక్కలు కట్ చేసిందండి. అలాగే అల్లము, ఎండుమిర్చానండి. మళ్ళీ ఆయిల్ పెట్టమ్మా అంది, ఆయిల్ పెట్టానండి. అవి చాలా చిన్నగా పప్పులాగా ఉన్నాయి కదండి, అవి ఏంటంటే తెల్లుల్లి అల్లం అండి, చిన్న చిన్న పీసెస్, ఎండుమిర్చి అలా వేస్తున్నది. ఒకటి మిస్ అయిపోయిందండి, కాజు వేయాలందండి, మర్చిపోయాము. ఈ క్యాప్సికమ్ అండి సైజులాగా తనే కట్ చేసేసింది. అలాగా వేయించేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ లైట్గా వెనిగరు వేసింది. నెక్స్ట్ ఏంటంటే టమాటా కెచప్ కూడా ఉండాలండి. లైట్గా మళ్ళీ సోయా సాసు, టమాటా కెచప్పు ఇవన్నీ అందులో యాడ్ చేసింది. ఏంటంటే సాస్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి మనకి. క్యాప్సికమ్ కూడా వేసిన తర్వాత కొద్ది ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకొని అలాగే కొంచెం వాటర్ అండి. ఇంకా ఒకవైపు నేను ఫ్రై అవుతున్నాయండి లాస్ట్ అనమాట. ఈలోపు వేగాలి కదా అని ఫ్రై చేసి వేసిందండి. ఇంకా వేసానండి అందులో అన్నీ.
అయితే వంటలు అయితే చాలా బాగా చేస్తుందండి తను, చాలా మంచిగా చేస్తుంది చూడండి. హోటల్లో మనం తయారు చేసుకున్న కలరే కానీ ఆ టేస్ట్ కానీ అంతా మంచిగా వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ భలేగా వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా వీడియోస్ కోసం.